అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఉగ్రరూపమైన లక్ష్మీ నరసింహస్వామిని ఎందుకు కొలుస్తారో తెలుసా? దుష్ట శక్తుల నుండి, పీడల నుండి మనల్ని కాపాడుతాడు కనుక. ఎలాంటి సమస్యలైనా, ఎంతటి బాధలైనా ఈ స్వామివారి ఆలయంలో రాగానే తీరిపోతాయని భక్తుల నమ్మకం. అదే నమ్మకంతో మీరు కూడా ఈ స్వామివారిని దర్శించండి, తరించండి. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకు ఇంత గొప్ప మానవ జన్మ ప్రసాదించిన ఆ దేవుడి కోసం ఒక్క రోజులో కాస్త సమయాన్ని మనం కేటాయించలేమా? ప్రతిరోజు దైవ దర్శనం చేసుకుందాం, ఈ జన్మని సార్థకం చేసుకుందాం. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీదేవిరాజ్. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. ఈ దేవాలయం ఎక్కడో కాదు, మన తెలంగాణలోని హైదరాబాద్లోని బాలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గరే, బాలాపూర్ చౌరస్తా మీర్పేటలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ anjaneya స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాము. ఎల్బీ నగర్ నుండి సంతోష్ నగర్ వెళ్ళే దారిలో వంగా శంకరమ్మ గార్డెన్ ముందు నుండి అలాగే స్ట్రైట్గా వెళ్ళాలి. చంద్ర గార్డెన్స్ కూడా దాటి ఇంకా ముందుకు రావాలి. చంద్ర గార్డెన్స్ దాటి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఎడమ వైపుకు తిరగాలి. ఎడమ వైపు నుండి ఇంకా 2 కిలోమీటర్ల మేర మనం ముందుకు వస్తూనే ఉండాలి. ఇక్కడ 4 దారులు కనిపిస్తాయి. అయినా మనము ఎదురుగానే వస్తుండాలి. పక్కనే మనకు ఒక చెరువు కూడా కనపడుతుంది. ఆ చెరువు నుండి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఎడమవైపు మనకు ఈ ఆలయానికి సంబంధించిన ఆర్చ్ కనబడుతుంది. ఈ దేవాలయ ఆర్చ్ నుంచి ఇంకొంచెం ముందుకు రావాలి. ఈ దేవాలయ ఆర్చ్ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత కుడివైపుకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ కుడివైపులో దేవాలయం యొక్క బోర్డు మనకు కనపడుతుంది. కుడివైపుకు తిరిగి 4 అడుగులు వేసామో లేదో మనకు దేవాలయం కనపడుతుంది. ఇక దేవాలయానికి వచ్చేసాం. ఓం నమో నరసింహాయ నమః.
ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం కొన్ని వందల సంవత్సరాల నాటి స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి దేవాలయం. ఈ స్వామివారు భక్తుడికి కలలో కనిపించి ఇక్కడ తాను కొలువై ఉన్నానని చెప్పాడట. సకల చరాచర వ్యాప్తమూర్తి ఆ నరసింహస్వామి మీర్పేటలోని ఈ దేవాలయంలో స్వయంభుగా కొలువై ఉన్నాడు. ఇప్పుడు మనం ఆ నరసింహస్వామిని దర్శించి సకల సంకల్పాలు సిద్ధింప చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియో షేర్ చేయండి. ఆ భగవంతుడి వివిధ అవతారాలు కేవలం లోకోపకారం కోసమే. లోక కంటకులను మట్టుబెట్టి ఆశ్రితులను కాపాడడమే ధ్యేయంగా అనేకానేక రూపాలలో అవతరించాడు. ఈ నరసింహస్వామి దేవాలయంలో anjaneya స్వామి కూడా కొలువు తీరాడు. అందుకే ఈ దేవాలయాన్ని నరసింహస్వామి దేవాలయమని, anjaneya స్వామి దేవాలయమని పిలుస్తారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలామందికి చేరుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
மங்களாசாசனபரமதாச்சாரிய புரோகமை சர்வைஷ்ய பூர்வைராச்சாரிய தத்புருஷாயாஸ்து மங்களம்.
అక్కడ పట్టుకురా.
முத்தாமரை போற்றும் பொருளேலாய் முத்தம்மை துண்ணங்குளத்தில் கிடந்தோம் இறைவன் எங்களை கொல்லாமல் போதாதோ தேவர்கள் அன்றுதான் கோவிந்தா இசைக்கும் ஏழு பிறவிக்கும் தன்னோடு ஸ்தோனத்தேராமார்ச்சேவோம் பத்தே நங்காமங்கள் மாத்தேலோரெம்பாவாய். பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு தின்னோர் நாமம் சேவடி ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின்னோர் மார்பில் நின்னோகையும் பல்லாண்டு வடிவாய் சோதி வளர்க்கையும் சுடராயிரம் பல்லாண்டு గోవింద గోవింద. సర్వదేశ దశాకాలి పరాక్రమ రామానుజారి வாழியே சுந்தரா திருத்தோலி நைவாழியே வையமேந்திய முக்கோலம் வாழியே கருணை பொங்கிய கன்னி நைவாழியே பொய்யிலாத மணவாள மாமுனி புந்திவாள் புகழ்வாள் வாழியே அடியார் கனகர்வால.
తులాదపి యాచకః, యాచించేవాడు దూది కంటే తేలిక, చులకన. కానీ భగవంతుణ్ణి ఆశ్రయిస్తే, యాచిస్తే సర్వకర్మలు కష్టాల నుండి విముక్తుడవుతాడు. దానికి ఉదాహరణే ఈ లక్ష్మీనారసింహుడి దేవాలయం. ఈ ఆలయాన్ని సందర్శించిన వాళ్ళు సర్వరోగాలు త్రుటిలో సమసిపోగా, సర్వభోగాలయందు జయం తమది కాగా ఈ నారసింహుని కృపచేత పునీతులవుతున్నారు. యాదగిరి నరసింహస్వామికి జరిగే పూజలు, హోమాలు యథాతథంగా ఇక్కడ ఈ దేవాలయంలో కూడా నిర్వహిస్తారు. శివుడికి అభిషేకం, విష్ణువుకు అలంకారం ఎంతో ప్రీతిపాత్రమైనవంటారు. అందుకే వైష్ణవాలయాలలో విశేష అలంకరణ చేస్తారు. ఇక్కడ స్వామి సర్వాంగ సుందరుడై వెలుగొందుతున్నాడు. ఈ దేవాలయంలో anjaneya స్వామిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. ఈ స్వామివారికి 41 రోజులు ప్రదక్షిణ చేస్తే భక్తులు కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్మకం.
జయ జయ నరసింహ సర్వేశ.
ఈ లక్ష్మీ నరసింహస్వామి అలంకార శోభ తిలకించడానికి 1000 కళ్ళైనా చాలవంటే నమ్మండి. ఈ ముగ్ధ మనోహరకారుణ్ణి మనదైన భావంతో దర్శించి మన హృదయ మందిరాన ప్రతిష్ఠించుకుందాం. ఓం నమో నరసింహాయ నమః.
జయ జయ నరసింహ సర్వేశ.
జయ జయ నరసింహ
ఈ దేవాలయంలో గోశాల కూడా ఉంటుంది. ఇక్కడ తులసి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే అనుకున్న కోరికలన్నీ తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ దేవాలయ ప్రాముఖ్యత గురించి పూజారి గారి మాటల్లోనే విందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృష్టిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరవే గురవే నమోస్తుతే. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భక్తులకు, కాలనీ సభ్యులకు అందరికీ విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ. మన బాలాపూర్ లక్ష్మీ నరసింహస్వామి ఈ ఆలయం చాలా విశేషమైనది. ఈ ఆలయం నందు లక్ష్మీ నరసింహస్వామి వైభవం 30 సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే, ప్రతి శుక్రవారం నాడు ఆలయంలో స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకం జరుగుతుంది. ప్రతి శనివారం రోజు స్వామివారికి నవనీత హారతులు జరుగుతాయి. ఈ ఆలయంలో నేను గత 4 సంవత్సరాల నుంచి ఆలయంలో సేవలు అందిస్తున్నాను. నా పేరు ప్రవీణ్ జయరామానుజాచార్యులు. నేను ఇక్కడే స్వామివారి సేవలో ఉంటున్నాను. నాకు ఈ స్వామివారి యొక్క అనుగ్రహం ఎలా కలిగిందో ఎలా తెలియదు, కానీ స్వామివారి అనుగ్రహం వల్ల నేను చాలా ఉన్నత స్థానంలో ఉన్నాను. స్వామివారి విశిష్టత ఏంటంటే, ఒకసారి ఆయన అనుగ్రహం దొరికితే మరి ఇంకెవ్వరు వారికి గుర్తురారు. అంతటి విశిష్టతమైనది ఈ స్వామివారి యొక్క వైభవం. ఈ స్వామివారిని మనస ఒక్కసారి ఓం భగవతే లక్ష్మీ నారసింహాయ నమః అని మనసులో తలుచుకుంటే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. ఒకసారి మన ఆలయమునందు స్వామివారి దర్శనం చేసుకోండి. చేసుకొని స్వామివారి యొక్క వైభవ విశిష్టతలను తెలుసుకొని స్వామివారికి వారి భక్తితో నమస్కారం చేసుకున్న వారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ. వారి యొక్క విశిష్టత ఏంటి, వైభవం ఏంటి అని అడిగితే, స్వామివారి యొక్క 30 సంవత్సరాలకు ముందుగా ఒక స్వప్న దర్శనంలో స్వామివారికి ఒక భక్తుడికి అనుగ్రహం జరిగి స్వామివారి అర్చామూర్తి నుంచి ఇలా విగ్రహమూర్తిగా దాల్చారు. జై శ్రీమన్నారాయణ.
స్వామివారి యొక్క పునఃప్రతిష్ఠ కూడా జరిగింది. అది శ్రీ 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 త్రిండి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ఇక్కడ శ్రీ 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 త్రిండి చిన్నయ్యర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో ఈ యొక్క మూర్తి పునఃప్రతిష్ఠ జరిగింది. భక్తులకు అనుగ్రహం కొరకు స్వామివారు విశేషంగా ఇక్కడ పూజలు అందుకుంటాడు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఆలయం ఓపెన్ అవుతుంది. తర్వాత 11:30 గంటలకు ఆలయం ముగుస్తుంది. స్వస్తి చెప్పి తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో స్వామివారి సేవలు జరుగుతాయి. ఉదయం స్వామివారికి తీర్థగోష్ఠి, తిరువారాధన జరుగుతుంది. తర్వాత అర్చనలు జరుగుతాయి. సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో అర్చనలు జరుగుతాయి. 7:30 నుంచి స్వామివారికి తీర్థగోష్ఠి జరుగుతుంది. 8 గంటలకు స్వామివారికి ఏకాంత సేవ కైంకర్యం జరుగుతుంది. ప్రతిరోజు ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి స్వామివారికి. మీరు స్వామివారి యొక్క అనుగ్రహం కొరకు ఉంటే ప్రతిరోజు ఆలయానికి మీకు కుదరని పక్షంలో ఏదో ఒక రోజైనా స్వామివారి ఆలయంలో ఉంటారని, వారంలో ఒక్కరోజైనా స్వామివారి దర్శనం చేసుకుంటే మీరు స్వామివారిని తరించితే ఆ యొక్క ఫలితం మీకు కనపడుతుంది. ప్రతిరోజు మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీకే స్వామివారి యొక్క అనుగ్రహం తెలుస్తుంది. కాబట్టి మీరు ఒక్కసారి స్వామివారి అనుగ్రహం కొరకు బాలాపూర్ లక్ష్మీ నరసింహస్వామి ఎక్స్ రోడ్లోని SLNS కాలనీలోని 2వ రోడ్లో ఉంటుంది. మీరు ఒకసారి స్వామివారి అనుగ్రహం కొరకు స్వామివారిని ఒకసారి దర్శించుకోండి. ఆ తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం మీకే తెలుస్తుంది. జై శ్రీమన్నారాయణ. విశేషం ఏంటంటే ప్రతి స్వాతికి స్వామివారికి భక్తుల సంకల్పం మేరకు ఇక్కడ కళ్యాణాలు జరుగుతాయి. ఇంకా విశేషం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి వ్రతాలు పౌర్ణమి పౌర్ణమికి జరుగుతాయి. మీకు ఎప్పుడైనా ఒకసారి వీలున్న పక్షంలో స్వామివారి అనుగ్రహం కొరకు పూర్తిగా కావాలి మాకు, ఆయన సేవలు అందుకోవాలంటే ఒకసారి వచ్చి ఆలయంని దర్శించండి. ఆలయంలో ఉన్న మమ్మల్ని సంప్రదించండి. స్వామివారి యొక్క విశిష్టత వైభవం తెలుసుకోండి. ఇక్కడ స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి వ్రతాలు ఎటు ఎక్కడా జరగనంత విధంగా ఇక్కడ జరుగుతాయి. అదే యొక్క స్వామివారి వైభవం, అది మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక్కడికి వచ్చి స్వామివారిని సేవించుకుంటే అర్థమవుతుంది. కావున భక్తులు స్వామివారి యొక్క అనుగ్రహం కొరకు ప్రతిరోజు రావాల్సిన పని లేదు. ఒకసారి మీరు దర్శనం చేసుకుంటే ఆ ఫలితం మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు స్వామివారిని సేవించుకోవడానికి రాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.
ఈ గౌరీమాత చూడ్డానికి నందీశ్వర్లా ఉంటుంది, కానీ ఈ గౌరీమాత అనుగ్రహం మీకు కలగాలి. అనుగ్రహం కొరకు మీరు చాలా చోట్ల అంటారు, ఏంటి గోవుని సేవ చేస్తే అంతా సరిపోతుందా అని అంటారు. కానీ చాలామంది గోసేవ చేయరండి. గోసేవ చేయకుండా ఏదో గోవుకి గడ్డి తినిపించడం, అరటిపండు తినిపించడం, అక్కడి నుంచి దూరం దగ్గర దండం పెట్టుకొని వస్తుంటారు. అది కాదు గోసేవ అంటే. అక్కడికి వెళ్ళి గోవుని నిమరాలి, గోవుతో మన యొక్క బాధలు చెప్పాలి. అప్పుడైతే ఆ గోసేవ ఫలితం మనకు వస్తుంది. మనం ఎప్పుడూ అక్కడికి వెళ్ళి దూరం నుంచి ఏదో గడ్డి పెట్టడము, బెల్లం పెట్టడము, మనకి ఏదో టీవీలో చెప్పినట్టు పళ్ళు దానాలు ఇవన్నీ పెట్టి వచ్చేస్తుంటాం. కానీ అది కాదు గోసేవ అంటే. గోసేవ అంటే ఖచ్చితంగా గోవు దగ్గరుండి దాన్ని సేద తీర్చాలి. అదే గోసేవ ఫలితం మనకు వస్తుంది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మా గౌరీమాత సేవ చేసుకోండి, మీకు మంచి అనుగ్రహం దొరుకుతుంది. జై శ్రీమన్నారాయణ.
చూశారు కదా, విన్నారు కదా, ఇంత అద్భుతమైన దేవాలయం మన హైదరాబాద్కి అతి సమీపంలోనే ఉంది. మీర్పేట్లోనే ఈ దేవాలయం ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.